ఇక కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయి. వేకుజామునే పండితులు త్రివేణి సంగమంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. కాళేశ్వరానికి పెద్ద సంఖ్యలో భక్తులు చేరుకుంటున్నారు. సాయంత్రం 5 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి సరస్వతి పుష్కరాలకు హాజరు కానున్నారు. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించి సరస్వతి మాత విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఇక సరస్వతి పుష్కరాలకు సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ తిరుపతి లైవ్ ద్వారా అందిస్తారు. తిరుపతి.
రవి, జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరం దగ్గర త్రివేణి సంగమంలో సరస్వతి పుష్కరాలు ఈరోజు తెల్లవారుజామున ప్రారంభమై తెల్లవారుజామున 5:44 కాళేశ్వరం సంబంధించిన అర్చకులు కావచ్చు, వేద పండితులు, పీఠాధిపతులతో కూడా పుష్కరాలను పూజలు చేసిన తర్వాత ప్రారంభించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రజెంట్ కాళేశ్వరం అంతా కూడా భక్తులతో జనసంద్రంగా మారిపోయినటువంటి పరిస్థితులు అయితే కనబడుతున్నాయి. ఈరోజు సాయంత్రం కూడా సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వరానికి రాబోతా ఉన్నారు. కాళేశ్వరం వచ్చిన తర్వాత సరస్వతి పుష్కర్ ఘాట్ దగ్గర పుణ్యస్నానాలు ఆచరించి కాళేశ్వరం దగ్గర ముక్తీశ్వర ఆలయంలో ఆ పూజలు చేసిన తర్వాత సరస్వతి పుష్కర ఘాట్ను, సరస్వతి విగ్రహాన్ని 17 అడుగుల ఎత్తుల విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు దాన్ని ఈరోజు సాయంత్రం ఆయన ఆవిష్కరించబోతున్న పరిస్థితి కనబడుతుంది. సీఎం టూర్ నేపథ్యంలో కావచ్చు, సరస్వతి పుష్కరాల నేపథ్యంలో భూపాలపల్లి జిల్లా యంత్రాంగం అంతా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసి కట్టుదిట్టమైన భద్రతా మధ్య సరస్వతి పుష్కరాలు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఈరోజు సాయంత్రం ఎగ్జాక్ట్లీగా 5 గంటలకు ఆ కాళేశ్వర ప్రాంగణానికి సీఎం రేవంత్ రెడ్డి చేరుకుంటారు. చేరుకున్న తర్వాత అక్కడ మొత్తం కూడా పూజా కార్యక్రమాలు వేద పండితుల ఆధ్వర్యంలో కూడా ఈ పుష్కరాలను కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆ మొత్తం కూడా కాళేశ్వరం వైపే ప్రతి వెహికల్ కావచ్చు, కాళేశ్వరం వైపే భక్తజనం అంతా కూడా కదులుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్, ఏపీ, తెలంగాణ భక్తులు కూడా పెద్ద ఎత్తున వస్తారని అధికారులు అంచనా వేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం నదీ హారతి పూజా కార్యక్రమాల్లో మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు, కలెక్టరు, ఇతర అధికారులు పాల్గొనే పరిస్థితి కనబడుతుంది. త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరించిన తర్వాత ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి సరస్వతి ఘాట్లోని సరస్వతి మాతా విగ్రహాన్ని ఆవిష్కరిస్తారు. ఆ తర్వాత సప్తహారతుల కార్యక్రమాన్ని వీక్షిస్తారు. సీఎం ఆ పర్యటన నేపథ్యంలో భూపాలపల్లి జిల్లా యంత్రాంగం కావచ్చు, ఐజీ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసులు పటిష్టమైన భద్రతా ఏర్పాట్లను చేశారు. ఇటు భక్తులు ఎవరైతే వస్తారో పుణ్యస్నానాలు ఆచరించే దగ్గర కావచ్చు, కాళేశ్వర ముక్తీశ్వర స్వామి సంబంధించినటువంటి దేవాలయంలో కూడా ప్రత్యేక ఏర్పాట్లను కొనసాగించిన పరిస్థితి కనబడుతుంది. ఈ పుష్కరాలకు సంబంధించి కూడా ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతుంది. రోజుకు 140 ట్రిప్పులు బస్సులు కొనసాగించేలా ఏర్పాట్లను కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రత్యేకంగా తెలంగాణ కావచ్చు, ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఎప్పుడు కూడా ఈ పుష్కరాలు జరగలేదు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొలిసారి అధికారికంగా కాళేశ్వరంలో ఆ సరస్వతి పుష్కరాలు కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. దర్శించండి, తరలిరండి కూడా ఇప్పటికే దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ కావచ్చు, మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు పిలిపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. తెల్లవారుజామున త్రివేణి సంగమంలో ప్రత్యేక పూజలతో ఈ పుష్కరాలు అంగరంగ వైభవంగా అత్యంత వైభవయుతంగా ప్రారంభమైన పరిస్థితి కనబడుతుంది. ఇది పుణ్యస్నానాలు ఆచరించేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికార యంత్రాంగం అంతా అన్ని ఏర్పాట్లను పూర్తి చేసి ఈ రోజు నుంచి 26వ తారీఖు వరకు కూడా 12 రోజుల పాటు అత్యంత వైభవయుతంగా భక్తుల శ్రద్ధలతో వేద మంత్రాలతో కూడా అత్యంత వైభవంగా ఈ సరస్వతి పుష్కరాలు కొనసాగబోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. సరస్వతి పుష్కరాలకు సంబంధించి కాళేశ్వరంలో అధికార యంత్రం కావచ్చు, కాళేశ్వరం సంబంధించినటువంటి వేద పండితులు, అర్చకులు, ఇప్పటికే చాలామంది అఘోరులు కావచ్చు, ఋషులు, చాలామంది పీఠాధిపతులు కూడా కాళేశ్వర ప్రాంగణానికి చేరుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కాళేశ్వరం అంతా కూడా సరస్వతి పుష్కరాల శోభ సంతరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు ఆలయం టెంపుల్ లోపల కావచ్చు, బయట కూడా పూర్తిగా విద్యుత్ కాంతులతో మొత్తం విరాజిల్లుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. తెలంగాణ దక్షిణ కాశీగా కావచ్చు, ఇటు పేరొందినటువంటి కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయానికి సంబంధించి సరస్వతి పుష్కరాలు జరుగుతున్న నేపథ్యంలో అక్కడ లోకల్లో కావచ్చు, చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో ఒక ఆధ్యాత్మిక శోభ అయితే సంతరించినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు నుంచి 26వ తారీఖు వరకు 12 రోజుల పాటు ఈ అత్యంత వైభవయుతంగా భక్తి శ్రద్ధలతో వేద పండితుల అర్చనలతో వేద పండితులకు సంబంధించినటువంటి పూజా కార్యక్రమాలతో 12 రోజుల పాటు కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు కొనసాగబోతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ రోజు సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి కాళేశ్వర ప్రాంగణానికి చేరుకున్న తర్వాత ఆయన సరస్వతి పుష్కర ఘాట్ దగ్గర పూజా కార్యక్రమాలు చేసి సరస్వతి విగ్రహాన్ని ఆవిష్కరించిన తర్వాత కాళేశ్వర ముక్తీశ్వర స్వామి దేవాలయంలో పూజలో పాల్గొంటున్న తర్వాత హారతి కార్యక్రమంలో పాల్గొనబోతా ఉన్నారు. రవి.
రైట్ తిరుపతి, ముఖ్యంగా అక్కడ పారిశుద్ధ్య పనులు ఏ విధంగా ఉన్నాయి, మరో పక్క భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి తిరుపతి?
భద్రతాపరమైన ఏర్పాట్లను కనుక గమనిస్తే చాలా రోజుల నుంచి కూడా పోలీస్ శాఖ సన్నద్ధమవుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. 3500 పోలీసు సిబ్బందితో సరస్వతి పుష్కరాలను అత్యంత వైభవయుతంగా అత్యంత పటిష్ట భద్రత మధ్య నడిపేందుకు, నిర్వహించేందుకు పోలీసు అధికారులు సన్నద్ధమైన పరిస్థితి కనబడుతుంది. ఐజీ చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, భూపాలపల్లి జిల్లా ఎస్పీ కిరణ్ ఖారే ఆధ్వర్యంలో డిఎస్పీలు, ఎస్ఐలు, సిఐలంతా విధులు నిర్వహిస్తూ 12 రోజుల పాటు జరిగేటువంటి సరస్వతి పుష్కరాలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా భక్తులంతా ట్రాఫిక్ క్లియర్ అయ్యే విధంగా కావచ్చు, భక్తులందరూ ట్రాఫిక్ను ఎక్కడైతే ఏర్పాటు చేశారో, ఎక్కడైతే పార్కింగ్ ఆ స్థలాలు ఉంటాయో అవన్నీ కూడా క్లియర్గా ఎంచుకొని ఎక్కడైతే రూట్ మార్గాలను కూడా ఇప్పటికే సోషల్ మీడియా ద్వారా కావచ్చు, మీడియా ద్వారా, పత్రికల ద్వారా భూపాలపల్లి జిల్లాకు వచ్చేటువంటి భక్త జనానికి అందరికీ చెప్పినటువంటి ఆ పరిస్థితి కనబడుతుంది. ఇటు మొత్తం కూడా అధికార యంత్రాంగం అంతా కూడా 16 శాఖలకు సంబంధించినటువంటి అధికారులు కాళేశ్వరం సంబంధించినటువంటి సరస్వతి పుష్కరాలలో నిమగ్నమైన పరిస్థితి కనబడుతుంది. పారిశుద్ధ పనులు కావచ్చు, ఎక్కడైతే భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా పుణ్యస్నానాలు ఆచరించే దగ్గర కావచ్చు, కాళేశ్వరం సంబంధించిన టెంపుల్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో కావచ్చు, ఎక్కడైతే టెంట్ సిటీ ఏర్పాటు చేశారో అక్కడ కావచ్చు, పూర్తిగా ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉండే విధంగా అధికారులంతా అప్రమత్తమై ఏర్పాట్లను కొనసాగించిన పరిస్థితి కనబడుతుంది. భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి అధికారులు సిబ్బంది కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా కొంతమంది సిబ్బందిని తీసుకొచ్చి సరస్వతి పుష్కరాలను అత్యంత వైభవయుతంగా అత్యంత పారిశుభ్రంగా ఉన్నటువంటి పరిస్థితుల్లోనే నిర్వహించేందుకు అధికారులు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. సరస్వతి పుష్కరాలకు వచ్చేటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా భూపాలపల్లి జిల్లా యంత్రాంగం అంతా కూడా పూర్తిగా సన్నద్ధమైన పరిస్థితి కనబడుతుంది. ఉదయం నుంచే పూజా కార్యక్రమాలు కొనసాగించినటువంటి పరిస్థితి కనబడుతుంది. త్రివేణి సంగమంలో మాత్రం ఒక ఆధ్యాత్మిక శోభ కనిపిస్తా ఉంది. Ravi.
Right, thank you Tirupati.